హాయ్ అండి, ఈరోజు కార్తీక దీపం సీరియల్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ ఎపిసోడ్ అంతా ఫుల్ ఫ్యామిలీ డ్రామా సాగింది. సింపుల్గా కథలోకి వెళ్ళిపోతే కార్తీక్ దీప దశరథ్ గారిని షూట్ చేయలేదు అని నిరూపిస్తాను అనగానే జోష్న ఎలా నిరూపిస్తాడు అని జోష్న అనుకుంటుంది. దాని వెనక ఎవరున్నా ఎంతటి వాళ్ళైనా తీసుకొచ్చి మోకాళ్ళ మీద నుంచోబెడతాను అనగానే జోష్న ఫుల్ టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు ఎలా నిరూపిస్తాడు, బావ దగ్గర ఏం సాక్ష్యం ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. కార్తీక్ అలా నిరూపించకపోతే నేను దీప భర్తని కాదు అని అంటాడు. జోష్న ఇంకా నా పని అయిపోయింది అని, ఇప్పుడే ఒక ప్రాబ్లం సాల్వ్ అయింది, మళ్ళీ కొత్తగా ఇంకొక ప్రాబ్లం స్టార్ట్ అయింది అని అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడే ఒక ప్రాబ్లం సాల్వ్ అయింది, మళ్ళీ ఇంకో ప్రాబ్లం స్టార్ట్ అయిందా అని తను తను తిట్టుకుంటూ ఉంటుంది. ఏంటి ప్రతిజ్ఞలు చేస్తున్నావా అని పారిజాతం అనగానే దశరథ్ వాడు ప్రతిజ్ఞ చేశాడంటే కన్ఫామ్గా నిరూపిస్తాడు అని అంటాడు. దానికి జోష్న ఫుల్ టెన్షన్ పడుతూనే ఉంటుంది. అసలు ఏం చెయ్యాలో ఏం జరుగుతుందో అర్థం కాలేనట్టు చూస్తూ ఉంటుంది. ఈ లోపల దాసు నేను బయలుదేరుతాను అని అనగానే శివనారాయణ అందరం కలిసి భోంచేద్దాం ఆగు అని అంటాడు. వద్దు సార్ నేను వెళ్ళిపోతాను అనగానే సుమిత్ర ఇంటికి చెడు చేయాలనుకున్న వాళ్ళే ఇక్కడ భోంచేస్తున్నారు, నువ్వు నా కూతురి జీవితాన్ని కాపాడావు, భోంచేసి వెళ్లాల్సిందే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీప బాధపడ్డం చూసి దశరథ్ నిజం నిరూపించే వరకు అబద్ధానికి బలం ఎక్కువ, అయినా మీరందరూ నా కూతురి జీవితాన్ని కాపాడారు అనగానే పారిజాతం కాపాడింది నా కొడుకు అంటుంది. ఈ లోపల ఫోన్ రింగ్ అవుతుంది. కార్తీక్ పారు నీకు ఫోన్ వచ్చినట్టుంది అనగానే నాకు చెవులు వినిపిస్తున్నాయి అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హలో అని అనగానే మీరు పెద్ద గండం నుంచి తప్పించుకున్నారంట కదా, దానికి కారణం నా కొడుకు అని శ్రీధర్ అంటాడు. నీ కొడుకు కాదు నా కొడుకు అని అనగానే దాని వెనకాల ఉండి నడిపించింది నా కొడుకు అని అంటాడు. బాబు ఇద్దరు పెళ్ళాల భర్త గారు అని అనగానే ఏంటి నన్నేనా అంత మాట అన్నారు, అలా తిడుతున్నారు కాబట్టే మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యం జరగట్లేదు, సుమిత్ర కళ్ళు తిరిగి పడిపోయిందంట కదా పాపం అంటూ ఉంటాడు శ్రీధర్ వెటకారంగా. దానికి పారిజాతం కోపం వచ్చి ఇంత శాడిస్ట్గా తయారయ్యంటయ్యా అని వెనక్కి తిరగగానే శివనారాయణ కోపంగా చూస్తూ ఉంటాడు. పారిజాతం ఫోన్ కట్ చేసి అది అని చెప్పబోతుంటే శివనారాయణ నాకు తెలుసు ఫోన్లో మాట్లాడుతుంది ఎవరో, అయినా మీ ఇద్దరికి ఇంకేం పని లేదా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఇంకోసారి చెప్పను, ఇంట్లోంచి బయటికి గెంటేస్తాను, అప్పుడు ఇద్దరు ఒకే చోట కూర్చుని సోది చెప్పుకుందరు గాని అని అంటాడు. దానికి పారిజాతం, ఇవాళ దాసుని క్షమించినట్టే ఏదో ఒక రోజు శ్రీధర్ గారిని కూడా క్షమిస్తారుగా అని అనగానే, నేను దాసుని క్షమించలేదు, తను చేసిన సహాయానికి కృతజ్ఞత చూపించాను, అయినా మర్యాదకి విలువకి తేడా తెలుసుకుని మాట్లాడు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పారిజాతానికి అర్థం కాలేనట్టు మర్యాద విలువ ఒకటే కదా, కాదా? ఒకేసారి అన్నాడుగా రెండు మాటలు, ఒకటే అయి ఉంటుందిలే, ముందు భోంచేద్దాం, ఆ తర్వాత ఈ అల్లుడి సంగతి చూద్దాం అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరూ భోజనం టేబుల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. దాస్ రాగానే దశరథ్ కూర్చోమని అనగానే దాస్, కార్తిక్ మీరు కూడా కూర్చోండి అని అంటాడు. దానికి కార్తిక్, మేమిక్కడ పని వాళ్ళం. దానికి పారిజాతం, వాళ్ళని కూర్చోమంటావేంటి అని అనగానే, ఈరోజు నాకు ఇంత మర్యాద ఇస్తున్నారంటే కారణం వాళ్ళు, వాళ్ళు సహాయం చేయడం వల్లే మీకు మంచి జరిగింది అని అంటూ ఉంటాడు. దానికి శివనారాయణ, ఇంకా చాలు కార్తిక్, నువ్వు నీ భార్యతో కలిపి కూర్చో అని అంటాడు. దీప కూర్చోగానే సుమిత్ర అందరికీ నేను వడ్డిస్తాను అని నుంచుంటుంది. శివనారాయణ, ఇంకా చాలు, మీరిద్దరూ కూడా కూర్చుని భోంచేయండి అనగానే జ్యోత్స్న తన మనసులో ఇప్పుడు దీపతో కూర్చుని భోంచేయాలా అని అనుకుంటుంది. దీప కూర్చోగానే అక్కడి నుంచి సుమిత్ర లెగుస్తుంది. అందరికీ వడ్డిస్తాను నేను అని అనగానే దీప మనసులో బాధపడుతుంది. సుమిత్ర నేను అందరికీ వడ్డిస్తాను అని చెప్పి కార్తిక్కి వడ్డిస్తూ ఉంటుంది. కార్తిక్, ముందు నా భార్యకు వడ్డించండి అని అంటాడు. దానికి జ్యోత్స్న దీపకి నేను వడ్డిస్తాను అని తను వడ్డిస్తుంది. కార్తిక్, మీ అమ్మ వడ్డించలేదని బాధపడుతున్నావా అని అంటే అవును బావా అని అంటుంది. కార్తిక్తో దీప అమ్మ వడ్డిస్తే బాగుండు అనుకున్నాను అని అనగానే కార్తిక్, చిన్న మేడం గారు ఆ కర్రీ కొంచెం వెయ్యండి అనగానే సుమిత్ర కర్రీ తీస్తుంది. నాకు కాదండి అని చేయి పట్టుకుని దీపకు వడ్డించేలా చేస్తాడు. దానికి దీప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పారిజాతం షాక్ అవుతుంది. దీప తన మనసులో పోలి అమ్మతో కలిసి భోంచేయకపోయినా తాతయ్య నాన్నతో కలిసి భోంచేస్తున్నాను అని అనుకుని టేబుల్ మీద ఉన్న స్పూన్ కింద పాడేస్తుంది. స్పూన్ తీస్తున్న వంకతో సుమిత్ర కాళ్ళు పట్టుకుంటుంది. ఇదంతా జ్యోత్స్న చూస్తూ ఉంటుంది. దీనికి నిజంగా సుమిత్ర తన తల్లని తెలుసా ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది అని మనసులో అనుకుంటూ ఉండగా పారిజాతం సెల్ఫీ తీస్తుంది. శివనారాయణ కోపంగా చూస్తుంటే అంటే గుర్తుగా ఉంటుంది అని చెప్పి దాన్ని శ్రీధర్కి పంపిస్తుంది. శ్రీధర్ ఆ ఫోటో చూడగానే ఒక్కసారిగా షాక్ అయి తన భార్యను పిలుస్తాడు. నాకు సరిగ్గా కనిపించట్లేదు, ఈ ఫోటోలో ఎవరున్నారో చెప్పు అనగానే శివనారాయణ గారు పారిజాతం గారు అని అంటుంది. అది కాదు, వాళ్ళిద్దరి మధ్య ఎవరున్నారు అని అడుగుతాడు. మన వియ్యంకులు గారు. ఇంత వెటకారం అవసరం లేదు అని అలా ఫన్నీ కాన్వర్జేషన్ జరుగుతుండగా, నేను అల్లుడు హోదాలో ఆ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మని దొంగచాటుగా కలిసి పెట్టింది ఆ చెట్ల మధ్యలోకి వెళ్ళి తినేవాడు అని అంటాడు. దానికి శ్రీధర్ గారి భార్య, అవును ఇప్పుడు మీరు బయట ఉన్నారు, ఆయన అందరితో కలిసి భోంచేస్తున్నాడు అని అంటుంది. ఇలా వాళ్ళిద్దరి మధ్య మాటలు సాగుతుంటే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.